సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను చేయవలనని హెచ్చరించుచున్నాను. మొదటి తిమోతి 2:1. విశ్వాసులమైన మనము మన గొప్ప ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క సహ విజ్ఞాపనకర్తలుగా నైతిమి. యేసుక్రీస్తు ప్రభు యొక్క సహ విజ్ఞాపనకర్తలమై దేవుని సేవకుల కొరకు, ఆయన ప్రజల కొరకు విజ్ఞాపన చేయుట అనున్నది ఎంత గొప్ప ఆధిక్యతయో అనేక పర్యాయములు మనము గ్రహించలేని వారముగా నుందుము. మన విజ్ఞాపనల మీద ఇతరులు ఎంత ఆధారపడిరో కూడా మనము గ్రహించలేక యుందుము. విశ్వాసులందరూ అధికమైన శ్రమ, హింస, కష్టములను ఎదుర్కొనబోవు సమయము రానయ్యున్నది. కొంతమంది విశ్వాసులు కళాశాలలో చేరుటకు, ఉద్యోగము సంపాదించుటకు, స్కాలర్షిప్ కొరకు, హరిజన క్రైస్తవులుగా పిలువబడుటకు శోధింపబడుచున్నారు. వారు యేసుక్రీస్తు ప్రభు నామమును ఒప్పుకొనుటకు సిగ్గుపడుచున్నారు. కొంతమంది బహిరంగంగా బైబిల్ తీసుకుని పోవుటకు, ప్రార్థించుటకు సిగ్గుపడుచున్నారు. అటువంటి వారు మన విజ్ఞాపన వలన విడిపించబడుదురు. జయ జీవితమును జీవించువారే అట్టి అపాయంలో నున్నవారి కొరకు విజ్ఞాపన చేయు ఆధిక్యతను కలిగి ఉందురు. దేవుని ఎదుట మనము విజ్ఞాపన చేయవలసినంతగా చేయుటలో తప్పిపోయిన యెడల దేవుడు మరొక సాక్ష్యమును లేవనెత్తును. కానీ మనము ఇతరులతో బాధపడవలసి వచ్చును. భయంకరమైన శ్రమలను ఎదుర్కొనుచున్న వారందరి విషయంలో మనకు అత్యధికమైన బాధ్యత కలదు. దేవుని సేవకుల కొరకు, తోటి విశ్వాసుల కొరకు, ప్రపంచంలోని దేవుని ప్రజల అందరి కొరకు మన విజ్ఞాపన ప్రార్థనలు ఎంతో అవసరమై ఉన్నవి. అపోస్తలుడైన పౌలు ఆయా సంఘంలోనున్న విశ్వాసులను తన నిమిత్తము విజ్ఞాపన చేయవలసినదిగా బ్రతిమాలెను. మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. రోమా 15:30-32. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనలను విజ్ఞాపనలను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్ళలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడ నోరు తెరచినప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీ 6:18-20. మనము వ్యక్తిగతముగా, కుటుంబంగా, సంఘముగా విజ్ఞాపన చేయవలెను. మన ప్రార్థనల ద్వారా దేవుడు అనేకులను విడిపించి రాబో శ్రమలను ఎదుర్కొనుటకు వారిని సిద్ధపరచును. అదే సమయంలో మనము కూడా బలపరచబడుదుము. దేవుని సేవకుల కొరకు, సహ విశ్వాసుల కొరకు, అక్కడ ఇక్కడ మనము కలుసుకుని విశ్వాసుల కొరకు ప్రసవ వేదనతో దుఃఖముతో కూడిన ప్రార్థనా భారమును ప్రభువు మనకు అనుగ్రహించునుగాక.